ఇలాంటి మంచి లక్షణాలు ఉన్న వ్యక్తిని మనం ఒక మెంటర్గా, ఒక గురువుగా, ఒక రోల్ మోడల్గా, మనకి ఆదర్శప్రాయంగా ఆయన సంస్థలో మనందరం కలిసి ప్రయాణం చేయడానికి మీరంతా ఎలా వచ్చారో నేను కూడా అలాగే సహచర్యం చేస్తూ ఆయనతో తిరుగుతున్నానండి. ఆ మంచి బిజినెస్ ఇద్దాం అనేది నా ఒపీనియన్. మనందరం కలిసి ఒక ఆ సమూహంగా మన సంస్థని, ఈ సంస్థని ఇంకా ఆ అత్యంత అద్భుతంగా మన వ్యాపారం పెంచుకుంటూ ఇంకా అనేక రకాల వ్యాపారాల్ని విస్తరింపచేస్తూ, ఇప్పుడు ఇందాక వెంకట గారు చెప్పారు నిర్మాణ రంగానికి కూడా వెళ్దామనండి. మొక్కల్ని అందరూ మొక్కలు పెంచుతున్నారు, కానీ మన All is well పెంచే మొక్కలన్నీ కూడా మనతో మాట్లాడేటట్టు ఉంటాయండి. వాటికి మనకి అంత సాన్నిహిత్యం ఉండేటట్టు ఇందాక చెప్పారు సార్ చెప్పారు, ఆ విధంగా ఆయన ఆ ప్రేమను పెంచుతూ ఉంటారు, ఆ మొక్కలతో సాన్నిహిత్యం పెంచుకుంటారు. అలా పెరిగే మొక్కలు మనకి చక్కటి ఈల్డింగ్ ఇస్తాయి, అవి దినదిన అభివృద్ధి చెందుతాయి. అంటే చాలా మంది చాలా చోట్ల పెడతాము, కానీ మళ్ళీ రెండు సంవత్సరాల తర్వాత చూస్తే అక్కడ మొక్కలు ఎండిపోవడమో లేకపోవడమో సరిగ్గా మెయింటెనెన్స్ లేకపోవడం ఉంటాయి. కానీ మన మనది ఏ వెంచర్ చూసినా, ఇప్పటికి ఇన్ని వెంచర్లు వేసారు, దాదాపు పదిహేను వెంచర్ల దాకా పడ్డాయి. ఏ వెంచర్ చూసినా సరే ఒకదానికి ఒకటి పోటీగా ఉంటది. అది అలా ఆ రకమైన మెయింటెనెన్స్ ఉంటుంది. ఆ అందువల్లే మనకి ఇంత అభివృద్ధి అనేది జరిగిందండి మొక్కల రంగంలో. ఎలాగే ఇక రాబోయే రంగంలో, రాబోయే రోజుల్లో నిర్మాణ రంగానికి వెళ్దామని, వెంచర్స్ వేద్దామని, చక్కటి కార్యక్రమాలు మనందరం కలిసి చేద్దామని అనేక రకాలుగా ఆ మన శ్రీనివాస్ గారు ఆలోచిస్తూ చక్కటి అవకాశాలు మనకి ఇస్తున్నందుకు ఆ మన చైర్మన్ గారు శ్రీనివాస్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఇక ఈ కార్యక్రమానికి మన చైర్మన్ గారు మన సంస్థ గురించి అన్ని విషయాలు మనతో పంచుకుందామని ఆయన నాలుగు విషయాలు చెప్పవలసిందిగా కోరుతున్నాను.